ప్రతిరోజు పువ్వుల కోసం రెండు పదార్థాలతో వీటిని కడిగిన నీటిని కనుక అందిస్తున్నట్లయితే మీరు ప్రతి చిన్న మొక్క నుంచి కూడా ఫ్లవరింగ్ అనేది తీసుకోగలుగుతారు. మొక్కలలో పెస్ట్ అటాకింగ్ లేకుండా మట్టి భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ని హోల్డ్ చేసుకునే గుణం ఈ నీటిలో అయితే ఉండడం జరుగుతుంది. మొగ్గ రాలకుండా, మొగ్గ ఎప్పుడైతే స్టార్ట్ అవుతున్న స్టేజ్లో ఈ నీటిని కనుక మీరు అందిస్తున్నట్లయితే ఎలాగైతే మీరు స్టార్టింగ్ నుంచి అండ్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా ఫ్లవరింగ్ చూస్తున్నారు అంతా కూడా మీ చిన్ని నందనవనంలో కూడా అలానే ఉండడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ షార్ట్ని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఈ వీడియో తప్పకుండా షేర్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి. ఇది ప్రతిరోజు కూడా మీకు యూటిలైజ్ అయితే అవుతుంది. మొక్కలకి ఏ ప్రాబ్లం లేకుండా మొక్కల్ని గ్రో చేసుకోవాలి అంటే బేసిక్ నుంచి ఫెర్టిలైజర్స్ వరకు అన్నీ తప్పనిసరి. ముందుగా మొక్క అనేది స్టాండర్డ్గా నిలబడాలి, ఎన్ని సంవత్సరాలైనా ఆ మొక్క కొలాప్స్ అవ్వకూడదు అంటే మట్టి భాగం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు ఏదైతే మన ఛానల్లో స్టార్టింగ్ నుంచి వీడియోస్ చూస్తున్నారో వాటన్నిటికీ గ్రోత్ రహస్యం వెజిటేబుల్ వేస్టేజెస్. అది కంపోస్ట్ రూపంలో అయినా కానివ్వండి, డైరెక్ట్గా మట్టి భాగంలో అందించే ప్రాసెస్ అయినా కానివ్వండి, పేస్ట్ చేసి అందించడం, రకరకాలుగా వెజిటేబుల్ వేస్టేజెస్ని యూటిలైజ్ చేయడం, వాటి వల్లే ఇంత స్ట్రాంగ్నెస్ ప్రతి సంవత్సరం కూడా. అన్ని పాత మొక్కలే ఫ్రెండ్స్, ఎన్ని సంవత్సరాల నుంచి అయితే ఉన్నాయో మీరు గమనించవచ్చు. అందులో భాగంగా ఆ రెండు పదార్థాలు, ఆ వాటర్ ఏంటో చూద్దాం రండి. సో రెండు పదార్థాలు వచ్చేసి నువ్వుల పౌడర్ ఫ్రెండ్స్. నువ్వులు మన ఇంట్లో అందరికీ అందుబాటులో ఉంటాయి. స్టోర్ చేసి మాత్రం పెట్టుకోకండి, ఇన్స్టెంట్గా నువ్వుల్ని పౌడర్ చేయండి, వైట్ నువ్వులు. దాని తర్వాత ఉల్లిపాయ తొక్కులు, నెక్స్ట్ రేషన్ రైస్ కడిగిన వాటర్ ఇది. ఇవి రెండు. ఈ ఉల్లిపాయ తొక్కల్ని ముందుగానే ఎప్పుడైతే వాటర్ వేసేసానో అందులో వేసేసాను. సో ముందుగానే వేసి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. ఈ వాటర్కి సరిపడా నువ్వులు వేసేసేయండి, ఒక్క టీ స్పూన్ చాలు. మొత్తం పూర్తిగా మిక్స్ చేయండి ఇలాగా. దాని తర్వాత వాటర్ ఇచ్చే పద్ధతి ఫ్రెండ్స్. కుండి భాగం చూసారా, పూర్తిగా పొడిగా ఉంది. ఇలా ఉన్నప్పుడే ఇవ్వండి, తడిగా ఉన్నప్పుడు అస్సలు ఇవ్వద్దు. ఇలా మీరు ఈ వాటర్ని వారానికి ఒక్కసారి అందించండి చాలు. రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయంటే ఈ ఖర్చు లేని ఇంగ్రీడియంట్సే ఫ్రెండ్స్. శ్రమ లేదు, ఖర్చు లేదు, సరేనా? మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వాటికి రిలేటెడ్ షార్ట్స్ మీకు అందుబాటులో ఉంటాయి. మళ్ళీ కలుద్దాం.